ఇటీవల విశాఖపట్నంలో జరిగినటువంటి ఒక కార్యక్రమంలో శాసనసభలో సభాపతి స్థానంలో ఉన్నటువంటి అయ్యన్న పాత్రుడు గారు మా గిరిజన ప్రాంతంలో ప్రధానంగా ఉన్నటువంటి మా 1/70 యాక్ట్ని నిర్వీర్యం చేయాలని, దాన్ని సవరణలు చేయాలని చెప్పేసి అని వ్యాఖ్యానించడం చాలా దురదృష్టకరం. ఇప్పుడు ఆ వ్యాఖ్యల్ని తిప్పికొట్టడానికి మేము రేపు అరకులో జరుగుతున్నటువంటి చలి ఉత్సవాల్లో ఖచ్చితంగా కూటమి నాయకులు, మంత్రులు కానీ అలాగే ఎమ్మెల్యేలు కానీ హాజరవుతారని చెప్పేసి అని సమాచారం ఉంది. ఖచ్చితంగా ఆ చలి ఉత్సవాల్ని మేము అడ్డుకుంటాం. ఇప్పుడు కోట్లాది రూపాయలు మా ప్రజాధనంతో నిర్వహిస్తున్నటువంటి చలి ఉత్సవాలు ఇప్పుడు మీరు పరిశీలించినట్లయితే ఈరోజు మా గిరిజన గ్రామాల్లో అనేక గ్రామాల్లో పసికందులు చనిపోవడం జరుగుతుంది. అలాగే ఆశ్రమ పాఠశాలలో చదువుతున్న విద్యార్థులు పిట్టల్లా రాలిపోతున్నారు. ఇన్ని ఇలా జరుగుతున్నా సరే వాటిని పట్టించుకోకుండా కేవలం గిరిజన ప్రాంతానికి వచ్చి ఇక్కడ గిరిజన ప్రాంతంలో ప్రధానంగా ఉన్నటువంటి మా 1/70 యాక్ట్ ఈ చట్టాన్ని నిర్వీర్యం చేయడానికి ఇక్కడ జరుగుతున్నటువంటి ఇలాంటి ఉత్సవాల్ని మేము అడ్డుకోవాలని చెప్పేసి అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అల్లూరి సీతారామరాజు జిల్లా నుంచి మేము నిర్ణయించుకున్నాం. మా కార్యకర్తలు, మా నాయకులతో ఖచ్చితంగా రేపటి నుంచి ఈ కార్యక్రమాన్ని అడ్డుకునే ప్రయత్నం చేస్తాం. ఎందుకనంటే ఇప్పుడు ఏ రకంగా అయితే గిరిజన ప్రాంతంలో ఈ ఉన్నటువంటి మనకు ప్రధానంగా ఉన్నటువంటి చట్టాన్ని నిర్వీర్యం చేస్తే ఇక్కడ ఉన్నటువంటి మైనింగ్ని దోచుకోవచ్చు అనే ఉద్దేశంతో ఈరోజు కూటమి ప్రభుత్వం ఉంది. కాబట్టి వాళ్ళు చేస్తున్నటువంటి ఇలాంటి కుట్రల్ని మేము తిప్పికొట్టడానికి మేమందరం కూడా సిద్ధంగా ఉన్నాం. ఎట్టి పరిస్థితుల్లో రేపు కార్యక్రమానికి మేము అడ్డుకుంటామని చెప్పేసి అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you.